మహాగణుడవు, మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. మహాగణుడవు, మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. కృపా సత్య సంపూర్ణమై మా మధ్య నివసించుట న్యాయమా? నన్ను పరిశుద్ధ పరచుట నీ ధర్మమా? కృపా సత్య సంపూర్ణమై మా మధ్య నివసించుట న్యాయమా? నన్ను పరిశుద్ధ పరచుట నీ ధర్మమా? మహాగణుడవు, మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు. మహాగణుడవు, మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములోనే నివసించువాడవు.
క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. విశ్వాసి జీవితంలో ప్రార్థన. దేవునితో కమ్యూనికేట్ చేయటానికి సమయాన్ని వెచ్చించటం ఆయనతో సన్నిహితంగా ఉండటానికి ఉత్తమ మార్గము. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పదిహేనవ వచనము. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసుడినైన వాడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను. ఆయనను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను. విశ్వాస జీవితంలో అత్యంత ముఖ్యమైన క్రమశిక్షణలో ప్రార్థన ఒకటి. ప్రార్థన మనం దేవునితో లోతైన మరియు ప్రతిష్టాత్మకమైన సహవాసంలోనికి వెళ్ళే సాధనము. మనం ప్రార్థిస్తున్నప్పుడు మనం కేవలం ప్రభుతో మాట్లాడుతున్నాము మరియు ఆయన సమాధానం ఇస్తాడని విశ్వసిస్తున్నాము. అలా చేయటం ద్వారా మనము వినడము మరియు అతని ప్రతిస్పందన కోసము వేచి ఉండటం నేర్చుకుంటాము. ఈ ఆధ్యాత్మిక ఆరాధన ద్వారా మనము ఆయనను గౌరవిస్తున్నాము. ఆయన ప్రేమిస్తున్నాడు. నిజమే, దేవుని గౌరవించే ఉత్తమ మార్గాల్లో ప్రార్థన ఒకటి. మనము మన పరలోకపు తండ్రికి ప్రార్థించినప్పుడు ఆయన దేవుడని, ఎప్పటికీ నివసించే ఉన్నతుడు మరియు గొప్పవాడు. అతని పేరు పరిశుద్ధుడు. మనం పరిశుద్ధుడిని అంగీకరిస్తున్నాము. దేవుడు మాత్రమే మహిమకు అర్హుడు మరియు మనము ఎడతెగకుండా ప్రార్థించినప్పుడు ఆయనను గౌరవిస్తాము. ఒకటో థెస్సలొనీకయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనము. ఎడతెగకుండా ప్రార్థిస్తాము అంటే మనం రోజంతా దేవునిపై దృష్టి కేంద్రీకరించే వైఖరిని కొనసాగించాలి. మన జీవితంలోని ప్రతి విషయాన్ని, ప్రతి వివరాలను పరిపాలించమని నిరంతరము ఆయనను కోరాలి. నేటి వాక్య భాగంలో దేవుడు ఇలా అంటున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను. ప్రార్థనలో మన ఉద్దేశాలు మరియు మన హృదయ స్థితి చాలా ముఖ్యమైనవని దీని అర్థము. పరలోకపు తండ్రి తన పిల్లలతో సన్నిహిత బంధాన్ని కోరుకుంటాడు. అతనితో కమ్యూనికేట్ చేయడానికి గడిపిన సమయము ఆ సన్నిహిత్యాన్ని పెంపొందించడానికి ఉత్తమ మార్గము. ఆమెన్.